ఇవాళ వచ్చేసి క్రిస్మస్ అండి, డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్. సో మా పిల్లలకి టూ డేస్ హాలిడేస్ ఉన్నాయి కాబట్టి ఈ క్రిస్మస్ రోజు మనం కూడా కేక్ కట్ చేసుకుందాం. మమ్మీ కేక్ ప్రిపేర్ చేయమంటే ఇంట్లో ఉన్న వాటితో నేను కేక్ ప్రిపేర్ చేసిన, అది మీతో ఎలా చేశానని షేర్ చేసుకుంటున్నాను. So happy Christmas to all. Welcome back to our channel nanna tho Navvi. ఈ కేక్ ఎలా ప్రిపేర్ చేద్దామో చూద్దాం. ముందుగా pancake మిక్స్ అని మనకు బయట స్టోర్స్లో దొరుకుతుంది. Fifty six rupees eighty grams ఉంటుంది ఇది. సో ముందుగా ఒక కప్పు తీసుకున్నానండి. ఈ ఒక కప్పు కేక్ మిక్స్కి హాఫ్ కప్పు మిల్క్ పడతాయి. నేను ఫస్ట్ పావు కప్పు తీసుకుంటున్నాను మిల్క్, నెక్స్ట్ పావు కప్పు మిల్క్ తీసుకొని చేశాను. ముందుగా పావు కప్పు తీసుకొని కొద్ది కొద్దిగా పోస్తూ పిండిని చక్కగా, అదేనండి పౌడర్ని, కేక్ మిక్స్ పౌడర్ని కలుపుతూ వచ్చాను ఫోర్క్తో. వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా అలాగే కొద్ది కొద్దిగా పాలు పోస్తూ యాడ్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ ఒక పావు కప్పు పాలు తీసుకొని ప్రీమిక్స్ పౌడర్ని చక్కగా మిల్క్లో కలిసేలాగా రొటేట్ చేస్తూ కలుపుతూ ఉండాలండి దాన్ని. మన దగ్గర విస్కర్ ఉంటుంది కదండి, ఇంట్లో ఆమ్లెట్స్ కోసం యూజ్ చేస్తాం. ఆ విస్కర్తో కొద్ది కొద్దిగా పాలు పోస్తూ దాంతో కూడా మీరు కలపవచ్చు. చూడండి నేను వీడియోలో చూపించిన విధంగా ఎలా కలిపానో మీరు కూడా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ అన్నట్టుగా ఉంటుంది. సో అలా కలుపుతూనే ఉండాలి కంటిన్యూస్గా. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ కలపాలి. ఎంత ఎక్కువసేపు కలిపితే అంత మంచిగా వస్తుంది, ఫ్లఫీగా వస్తుంది కేక్ అనేది. మెయిన్ కేక్ యొక్క కేక్ ప్రిపేర్ చేయాలంటే ఆ టిప్ వచ్చేసి కలపడంలోనే ఉంటుంది. ఎంత ఎక్కువసేపు కలిపితే అంత బాగా వస్తుంది. ముందుగా నేను అది కలిపి పక్కన పెట్టుకున్నాను. ఒక బౌల్ తీసుకున్నాను. అదేనండి పిల్లలకు నేను స్కూల్కి లంచ్ బాక్స్ పెట్టడం కోసం తీసుకుని ఒక బౌల్ తీసుకున్నాను. ఆ బౌల్కి నేను కొద్దిగా ఆయిల్ అప్లై చేశాను. ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఇంట్లో గోధుమ పిండి ఉంటుంది కదా, ఆ గోధుమ పిండిని కొద్దిగా పౌడర్ వేసి అటు ఇటు డస్ట్ లాగా చేయాలి. ఒక చేత్తో మనం ట్యాప్ చేస్తూ అటు ఇటు కొడుతూ దాన్ని అన్ని సైడ్స్, అంటే బౌల్ లోపల కంప్లీట్గా పిండి అనేది అన్ని వైపులా పట్టేలాగా దాన్ని డస్ట్ చేయాలి. మిగిలిన పౌడర్ని గిన్నెలోకి తీసేసుకొని వీడియోలో చూపించిన విధంగా అలా డస్ట్ చేసి పెట్టండి. బౌల్లో డస్ట్ చేశాక ఏదైనా పౌడర్ ఎక్కువ అనిపిస్తే బౌల్లో పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డస్ట్ చేసిన బౌల్లోకి ముందుగా మనం కలిపి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని పోసుకొని దాంట్లో మనకు కావాల్సినంతగా డెకరేట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. చాక్లెట్ కలర్ కేక్ కాబట్టి కొద్దిగా దానికి హైలైట్ అయ్యేట్టుగా కొంచెం పిస్తా ఉంటే ఇంట్లో పిస్తా, నేనైతే ఇక్కడ పంప్కిన్ సీడ్స్ కొంచెం గ్రీన్ కలర్ కలర్ఫుల్గా ఉంటాయి అవి, బాదం, కాజు పెట్టాను. వీటితో డెకరేట్ చేసుకున్నాను. మీరు కావాలంటే టూటీ ఫ్రూట్తో కానీ చాకో చిప్స్ కానీ ఇంట్లో ఏది ఉంటే వాటితో డెకరేట్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది చూడ్డానికి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టాను. ఆ ప్యాన్ మీద five to ten minutes pre heat చేశాను ఒక చిన్న స్టాండ్ పెట్టి. అలా వేడి చేసిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి ఇప్పుడు ప్రీ హీట్ అయింది చూడండి ఎలా పొగ వస్తుంది అది. సో దీంట్లో ముందుగా కేక్ మిక్స్ వేసుకున్న ఆ బౌల్ని పెట్టాను. పెట్టి ఆ లిడ్ క్లోజ్ చేసిన తర్వాత లో ఫ్లేమ్, అంటే లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఎగ్జాక్ట్లీ నాకు టైం పట్టింది. నేను త్రీ థర్టీకి ఈ కేక్స్ పెట్టడం స్టార్ట్ చేసాను. త్రీ త్రీ ఫిఫ్టీ ఫైవ్కి నేను క్లోజ్ చేశాను. ట్వంటీ ఫైవ్ మినిట్స్ పట్టింది నాకు ఎగ్జాక్ట్లీగా. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూడండి ఎలా ఉంది.
లిడ్ ఓపెన్ చేసి ఇప్పుడు చూపిస్తున్నాను. ఇంకా తడిగా ఉంది, కొద్దిగా పొంగడం అనేది కేక్ బ్యాటర్ అనేది స్టార్ట్ అవుతుందని మనకు దాన్ని చూడగానే అర్థమవుతుంది. ట్వంటీ మినిట్స్ తర్వాత చూడండి, ఇప్పుడు నేను నైఫ్తో చెక్ చేస్తున్నాను. సో నైఫ్తో చెక్ చేసినప్పుడు నాకు ఇంకా తడిగానే అనిపించింది. నైఫ్కి చూడండి బ్యాటర్ అనేది అతుక్కుపోయి ఉంది. సో మళ్ళీ లిడ్ క్లోజ్ చేసి ఇంకొక కాసేపు, అదేనండి ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్ మళ్ళీ పెట్టాను. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. టూత్ పిక్తో నేను ఇప్పుడు చెక్ చేశాను. సో ఎక్కడ తడి అని అంటలేదు, చక్కగా కేక్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయింది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం దీన్ని కంప్లీట్గా కూల్ అయ్యే వరకు మనం కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడే కూల్ అవ్వకముందు తీస్తే అక్కడక్కడ అతుక్కున్నట్టుగా కేక్ అనేది బ్రేక్ అవుతున్నట్టుగా మనకు వస్తుంది. నేను చేతితో టచ్ చేసి చేశాను, ఇంకా కొద్దిగా హీట్ అనిపించింది. మళ్ళీ కాసేపు పక్కన పెట్టాను. పర్ఫెక్ట్గా కూల్ అయిన తర్వాత ఇప్పుడు ఆ బాక్స్ని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. సో ఆ బాక్స్లో ఉన్న కేక్ని మనం రివర్స్ చేసుకోవాలంటే ఫస్ట్ సైడ్స్ అంతా అటు ఇటు ట్యాప్ చేస్తూ లూజ్ చేసుకోవాలి. తర్వాత దాన్ని రివర్స్ చేసి బాక్స్ని కూడా ప్లేట్లో పెట్టి ఒకసారి పైనుండి ట్యాప్ చేయాలి. అప్పుడు పర్ఫెక్ట్గా దాంట్లో ఉన్న కేక్ కేక్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. Thanks for watching this video. Please like and subscribe our channel.